హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్ వేలో ఈ టెక్నిక్ తెలియక ఇన్నాళ్ళైతే మనం చాలా కష్టపడ్డాం కదండి అప్పాలు చేసుకోవడానికి. పర్ఫెక్ట్ షేప్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అందులో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా రుచికరమైన అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ చిట్కా ఫాలో అయ్యారనుకోండి, ఎవరైనా సరే చాలా సింపుల్గా అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకోండి. మనం పిండిని ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇక్కడ నేను ఒక కప్ సూజీ రవ్వను తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఉప్మా రవ్వను అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక కప్ ఉప్మా రవ్వను తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అందులోకి ఒక కప్పు దాకా పాలను వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు పాలు వేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పాలనంతా రవ్వ పీల్చుకునే వరకు అయితే పక్కనుంచుకోవాలి. చూడండి, రవ్వ అయితే 10 నిమిషాల తర్వాత చక్కగా అయితే నానిపోయింది. ఇలా నానిన రవ్వని ఈ గిన్నెను పక్కనుంచేసి ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే రవ్వను కొలుసుకున్నామో అదే కప్తో సగం కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఆశీర్వాద్ పిండి అయితే తీసుకుంటున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా హాఫ్ కప్ను అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాము. హాఫ్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, మొత్తం ఒక కప్పు దాకా ఈ పిండిని అయితే ముందుగా నానబెట్టి ఉంచుకున్న రవ్వలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్ తోటైతే ఒక కప్పు దాకా బెల్లం పౌడర్ని అయితే వేసుకోండి. బెల్లాన్ని మెత్తగా దంచి అయితే వేసేసుకోండి. చూడండి, బెల్లం మెత్తగా దంచుకోవాలి, ఎందుకంటే మిక్సీ వేసేటప్పుడు సరిగ్గా మెదగదు. ఈ విధంగా మొత్తం బెల్లం పౌడర్ని అయితే ఒక కప్ దాకా వేసుకోండి. మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ నేను చెప్పిన క్వాంటిటీ అయితే సరిగ్గా సరిపోయిందండి స్వీట్నెస్ అయితే. ఇప్పుడు ఇలా అన్నీ ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మనం అన్నీ కలిపి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీలోకి వేసుకున్న తర్వాత కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా యాలక్ పౌడర్ వేసుకోవాలి. అలానే మనం ఏ కప్తో అయితే అన్ని మెజర్మెంట్ చేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ దాకా పాలను అయితే యాడ్ చేసుకోవాలి.
చూడండి, మొత్తం మనం పాలు ఒక కప్పు సగం కప్పు వేసుకున్నాం, 1.5 కప్పు అయితే పాలను వాడుకున్నాం. ఈ రెసిపీ కోసం పర్ఫెక్ట్గా అయితే 1.5 కప్పు అయితే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ వచ్చేసి మనకు దోశ బ్యాటరీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే పక్కన ఉంచుకుందాం. ఈ పిండి కొద్దిగా నానిపోవాలి కదండి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కప్ లెక్క కానివ్వండి, గ్లాస్ లెక్క కానివ్వండి, ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా స్టీల్ బాక్స్లో మూతలు అయితే ఉంటాయి కదండి, ఆ మూతను వేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని అయితే డీప్ ఫ్రై మంచిగా కాగబెట్టుకోవాలి. ఇలా కాగిన తర్వాత మనం ముందుగా మూతనైతే వేసేసాం కదండి, ఆ మూతలోకి కొద్దిగా ఆయిల్ని చిల్లుల గరిటెతో పట్టేసుకొని చాలా జాగ్రత్తగా అయితే పిండిని అయితే ఆ బాక్స్ మూతలోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిల్లుల గరిటెతో ఆయిల్ని అలా అన్నారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే అప్పం అయితే పొంగుతూ అయితే పైకైతే లేసిపోతుందండి. చూడండి, ఈ విధంగా పొంగుతూ పైకైతే వచ్చేస్తూ ఉంది. చూడండి, ఎంత చక్కగా అప్పం అయితే పైకైతే వచ్చేసింది. ఇప్పుడు మనం రెండు వైపులా చాలా చక్కటి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా లేస్తుందో అప్పం వచ్చేసి చాలా ఈజీ టెక్నిక్తో. ఇప్పుడు మనం మళ్ళీ కొద్దిగా అయితే వేసుకొని ఇంకొక అప్పాన్ని అయితే వేసి పక్కన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అన్నీ ఒక్కటే సైజులో వస్తాయండి. మీరు కూడా ఒకవేళ ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవాలి, అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలి అనుకునేటప్పుడు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి.
చూడండి, అన్ని అప్పాలు కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అయితే మనం చాలా సింపుల్ వేలో అయితే చేసేసుకోవచ్చండి. ఇన్ని రోజులు ఈ టిప్స్ తెలియక అయితే చాలా ఇబ్బంది అయితే పడతా ఉన్నాం కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఫస్ట్ టైం రాకపోయినట్లయితే పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచేసేయండి. బ్యాటరీ బాగా నానిన తర్వాత చక్కగా అప్పాలు అయితే పొంగుతూ పైకైతే వచ్చేస్తాయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయ్యామనుకోండి, చాలా ఈజీగా అయితే అప్పాలు చేసేసుకోవచ్చండి. ఇక అన్ని అప్పాలు ఇలా పర్ఫెక్ట్గా ఒకదాని వెనుక ఒకటైతే చక్కగా వేసేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతూ మూత నుంచి అయితే పర్ఫెక్ట్గా అయితే పైకి అయితే వచ్చేస్తూ ఉందండి. చూడండి, ఈ విధంగా మనం అన్ని అప్పాలను అయితే చేసేసుకోవచ్చు.
గోధుమ పిండి అలానే పాలు అలానే బెల్లం అన్నీ హెల్త్కి అయితే చాలా మంచివి కదండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే అన్ని అప్పాలు ఒకే సైజులో రావాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయ్యి చాలా ఈజీ వేలో మనం పనిని అయితే సులువుగా చేసుకోవచ్చండి. అలానే పిల్లలకు రోజుకు ఒక రకం స్నాక్ అయితే చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఈ విధంగా 10-10 నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగా నచ్చుతాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక నేను మా పిల్లల కోసం అయితే చేశానండి. మా బుడ్డదైతే చాలా ఇష్టంగా తినింది. చూడండి ఎంత చక్కగా పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే అప్పాలను చాలా సింపుల్ వేలో అయితే చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే share, subscribe. Thanks for watching.